సమబుద్ధి. ఇది కూడా జ్ఞానికి ఉండాలి. అంటే బుద్ధి అంటే మన జీవితంలో ఏదైనా నిర్ణయించేది బుద్ధే. ఇలా చెయ్యి, ఈవేళ తెల్లవారుజామున లేచి ధ్యానం చెయ్యని బుద్ధే చెప్తుంది. జూమ్ క్లాస్లో కూర్చుని జ్ఞానం విను అని బుద్ధే చెప్తుందని నిర్ణయిస్తుంది. నిర్ణయించేది బుద్ధి. అయితే మన జీవితంలో నిర్ణయాలు చేసేది బుద్ధి కాబట్టి ఎలా ఉండాలి? నా కులం వాళ్ళు, నా ఇంట్లో వాళ్ళు, నా చుట్టాలు, నా బంధువులు, ఇది కాదండి సమానత్వం. మరి అన్నమాచార్యులు చెప్పాడు అందరిలో ఉన్నది ఒక్కటే అని. మరి ఇది మనం తెలుసుకున్నప్పుడు ప్రతి వాళ్ళని, అయితే నా కులం నా కులం నా మానవుల వరకు వెళ్తున్నాం, మానవుల వరకు బాగానే ఉంది. అందుకే అనాథాశ్రమాలు ఉన్నాయి, ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయి. మరి అక్కడ కూడా కోడిగుడ్లు వేసేసి అక్కడ కూడా మాంసాహారం పెట్టామంటే మనకి సమబుద్ధి ఉందట. సాటి జీవుల మీద మనకు ప్రేమ లేదు. మరి అందుకే నీకు నీ కులమే చూసుకుంటే, నీ వాళ్ళనే చూసుకుంటే అది సమబుద్ధి ఉన్నట్టు కాదు. అందరి మీద ప్రేమ చూపించాలి. నేను చిన్నతనంలో గాంధీ గారి గురించి వన్ ఇయర్ స్పీచ్ స్టేజ్ మీద ఇచ్చినోడు గాంధీ గారిని బాగా అధ్యయనం చేశాను. ఆయన అన్ని కులాల వాళ్ళని, హరిజనులు సైతం కూడా ప్రేమించాడు, హరిజనులు కూడా వేరుగా చూడలేదు, అంత గొప్పవాడు అని నేను చదివినప్పుడు నా ఇన్స్టిట్యూట్ లో హరిజనులకు కూడా నేను విద్య నేర్పించానండి. ఎందుకంటే గాంధీ గారు అంత గొప్పదాన్ని కావాలి అంటే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఆయనలా చేయలేను, కానీ వన్ పర్సెంట్ అయినా ప్రయత్నిస్తే చేయగలనేమో అనుకునేదాన్ని నేను. అలా కుర్చీలో కాలిపోయాక కుర్చీలో కూర్చుంటున్నాను, కానీ ఇన్స్టిట్యూట్లో నేను నేర్పినప్పుడు పిల్లలతో సమానంగా కింద కూర్చుని నేను నేర్పేదాన్ని. ఎందుకంటే నేను కుర్చీలో కూర్చోగానే నేను గొప్పదాన్ని, దీనికి ఓనర్ని, నేను ఇదాగా అలాగా అనుకుంటాను. అంటే ఎంతైనా కొంతైనా మన ప్రయత్నం ఈ జన్మకి చేస్తే ఇంకొంచెం ఇంకొంచెం అది ఎదగడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్పించి నా కులమని అంటే చూడండి, మనం కులం అంటే ఏంటంటే మనం పూర్వం రోజుల్లో ఎక్కడైనా దేవస్థానాన్ని సత్రాలకు ఉంటే క్షత్రియ సత్రం అని, మరి కమ్మ కాపు ఇట్లా కులాల విభజన ఉంది. వాళ్ళకే పర్మిషన్లు ఉన్నాయి, కానీ వాళ్ళకి అది తప్పు కాదు, వాళ్ళ జ్ఞానం అంతే. కానీ మనం ఒక గొప్ప గురువుని పొందాం, ఒక సద్గురువుని పొందాం. ఆత్మపరంగా చూస్తే అందరూ ఒకటే, శరీరపరంగా వేరు వేరు అని ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకున్నామో కొందరిని మీద మమకారం, కొందరి మీద ద్వేషం, కొందరి మీద అనురాగం, ఇవన్నీ మనకు ఉండకూడదు. అందరినీ సమబుద్ధితో చూడగలగాలి. అలా చూసినప్పుడే మనము ఎదగగలం.